Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి బటర్ఫ్లై శారీస్ అండి. పంచదార డిజైన్తో వచ్చేసాయి. లైట్ వెయిట్గా ఉంటాయండి. సింపుల్ కాంబినేషన్లో వచ్చినాయి. క్లాత్ కూడా చాలా మెత్తగా అనేది ఉంటుంది. వీటిల్లో కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను all over India free shipping అనేది ఇస్తాను. ఇది వచ్చేసి డార్క్ పర్పుల్ కాంబినేషన్. ఈ విధంగా స్టోన్ అయితే ఉంటుందండి. వాషబుల్ శారీస్ అండి. ఈ విధంగా బ్లౌజ్ కూడా వస్తుందండి. బటర్ఫ్లై శారీస్ అండ్ వర్క్ కాంబినేషన్తో రేర్గా వస్తుంటాయి. చాలా బాగుంది ఈ కాంబినేషన్ అయితే కనుక. అన్నీ కూడా డార్క్ మ్యాచింగ్ అనేది వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆలివ్ గ్రీన్ అండి. మీకు బ్లాక్ లాగా అనిపిస్తుంది కానీ ఆలివ్ గ్రీన్ షేడ్ అండి ఇదైతే. ఇది వచ్చి నిండు రాయల్ బ్లూ కలర్ అండి. ఎంత బాగుందో, చాలా రోజులైందండి ఎంత డార్క్ కలర్ బ్లూ చూసి. ఇప్పుడు వచ్చే బ్లూ అన్నీ కూడా కొంచెం లైట్ షేడ్ అలా వస్తున్నాయి. ఇప్పుడు డార్క్ బ్లూ అండి ఇది. ఇది డార్క్ పింక్ కాంబినేషన్ అండి. ఏ శారీకి ఆ శారీ అండి. ఎక్సలెంట్ లుక్లో ఉంది. కావలసిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. నేను all over India free shipping ఇస్తాను. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఓన్లీ వీటి కాస్ట్ 750 మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్న ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి నావీ బ్లూ అండి. Please subscribe my channel. ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching friends. In the next video.